Khammam జిల్లా పాలేరులోని మినీ హైడల్ విద్యుత్ ప్రాజెక్టు అధికారులపై మంత్రి పొంగులేటి మండిపడ్డారు. పాలేరు రిజర్వాయర్లో నీళ్లు సరిపడా ఉన్నా విద్యుదుత్పత్తి ఎందుకు చెయ్యట్లేదని ఆగ్రహించారు. జీతాలు తీసుకుంటున్నారుగా, కనీసం పని చేయలేరా? పవర్ జనరేషన్కు ఎందుకు సిద్ధం కాలేదని నిలదీశారు. ఈ మేరకు ఉన్నతాధికారులను ఫోన్లో ప్రశ్నించారు. తక్షణమే విద్యుత్ ఉత్పత్తి ప్రారంభించాలని మంత్రి ఆదేశించారు.
Are you not feel bad? Are you not feel bad? So
బాగా Water ఉన్నంత వరకు నడుస్తూనే ఉంటుంది.
what is the use? నేను అన్ని ఉన్నప్పుడు ఇప్పుడు నేను వదిలినా నువ్వు నడపాలేడా? సొల్లు కబుర్లు చెప్పి మెయింటెనెన్స్ ఉంది అంటే ఎట్లండి? దేనికంటన్నా కనీసం మీరు తీసుకునే శాలరీ మందం పవర్ ప్రొడక్ట్ చేస్తున్నారు. ఇక్కడ శాలరీ మందం చేస్తున్నారు.
లేదు సార్, లాస్ట్ ఇయర్ కూడా నడవలేదు సార్ అసలు.
లాస్ట్ ఇయర్ వాటర్ లేకుండా
ఉన్న 30 డేస్ వాటర్ వదిలారు. నువ్వు పవర్ తీసింది ఫుల్ అయితే 7 డేస్, లేకుంటే ఆఫ్ చేస్తే 10 డేస్ 12 డేస్ తీసి. ఎవరు నీ పై అధికారి ఎవరు దీని మీద? ఎవరైనా ఫోన్ కలిపి ఎస్సీ పైన ఎవరుంటారు? ఎవరైనా కలిపి నేషనల్ ఇన్కమ్ లాస్ చేస్తున్నారు మీరు అందరూ. ఏమి లాభము, ఏమి లాభము అంటున్నా. ఎవరైనా హలో, ఏం పేరు మీరు? ఇక్కడ ఈ ప్లాంట్ మీరు ఎందుకు రైట్ టైంలో మెయింటైన్ చేసుకొని వాటర్ వచ్చి వదిలేటప్పుడు మీరు పవర్ తీసుకోలేకపోతున్నారంటే ఈ పాలేరు దగ్గర ఉన్న 2 మెగావాట్స్ ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది అది? ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది? అన్ సీజన్ ఎప్పుడుంది? లాస్ట్ ఇయర్ ఏం చేసినాం? ఎంత పవర్ తీసాం ఇక్కడ? కనీసం ఇక్కడ ఉండే ఎంప్లాయీస్ శాలరీ మందం అన్నా మీరు పవర్ తీస్తున్నారా వాటర్ కన్వీనియంట్ ఉన్నప్పుడు?